తడిసిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున అన్నారు. rajannasiricilla vemulawada ఆర్టీఓ రాజేశ్వర్కు బీజేపీ పట్టణ ఆధ్వర్యంలో కళ్లాల్లో పోసిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ఆర్టీఓకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతుల పక్షపాతి అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందని, కోతలు కోసి నెల రోజులకు పైగా గడుస్తున్నా ఇంతవరకు వరి ధాన్యం కొనుగోలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. అలాగే అకాల వర్షాలతో వరి ధాన్యం తడిసి ముద్దైనా ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే కళ్ళాల్లో పోసిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, అర్బన్ మండల అధ్యక్షులు వెంకటేశ్వరరావు, నాయకులు జింక అనిల్, నరాల శేఖర్, రాజ్ కుమార్, మల్లేష్ యాదవ్, మహేష్, బిల్లా కృష్ణ, రాహుల్, వివేక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అట్లా అట్లా ఒకటి ఇక్కడ తీసుకోరా చేయి. అట్లా అందరిది కొంచెం అందరు పడాలి.
రైతుల సమస్యలు రైతు లేనిదే రైతు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేయకుండా రైతులు ఆరు కష్టం చేసి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా ఆలస్యం చేస్తూ మరి ఈ అకాల వర్షాలకు వెంటనే ధాన్యాన్ని కొనుగోలు చేయాలని భారతీయ డిమాండ్ చేస్తూ మరి అన్ని కళ్ళల్లో కూడా ధాన్యం తడిసి ముద్దయిపోయింది. రైతు ఎంతో నష్టపోవడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ తడిసిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా 500 రూపాయల బోనసు, 15,000 రూపాయల రైతు భరోసాకి ఇస్తానటువంటి ప్రతి ఒక్క హామీని కూడా వెంటనే నెరవేర్చాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున కూడా రాస్తారోకోలు ధర్నాలు చేసి రైతుకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాటం హెచ్చరిస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మరి 6 నెలలు గడుస్తూ ఉన్నా మరి ఈ ప్రభుత్వం కూడా మరి గత ప్రభుత్వం యొక్క బీటీంగా వ్యవహరిస్తూ మరి అదేవిధంగా మళ్ళీ రైతులను ఇబ్బంది పెట్టే మరి ప్రయత్నం చేస్తూ ఉంది. మరి 2 నెలలు గడుస్తూ ఉన్న కోతలు జరిగి మరి కళ్ళలలో వడ్లు అక్కడనే ఉన్నాయి. అకాల వర్షాలతో మరి రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడా వాళ్ళకు ఓట్ల మీద ఉన్న శ్రద్ధ మరి రైతుల మీద లేకుండా పోతుంది. మరి వారైతే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారంగా మరి బేషరతుగా మరి పూర్తి స్థాయిలో మరి కళ్ళలో ఉన్న వడ్లన్నీ కొని మరి ప్రతి క్వింటాలకు 500 బోనస్ ఇచ్చి మరి రైతును ఆదుకోవాలని చెప్పి బీజేపీ పార్టీ పక్షాన మరి డిమాండ్ చేస్తూ మరి లేని పక్షాన మరి పెద్ద ఎత్తున ఆందోళనలు ఉంటాయని చెప్పి మరి ఈరోజు vemulawada ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ఈ ప్రభుత్వం దాదాపు 2 నెలలుగా రైతులు ధాన్యంని ఆ సెంటర్లలో కొనుగోలు కేంద్రం సెంటర్లో పోసి 2 నెలలుగా పడిగాపులు కాస్తున్నా కానీ ఈ ప్రభుత్వం చిన్న చూపు చూస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. రైతులు ఆ పోసిన ధాన్యం మొత్తం కూడా మొలకెత్తుతూ ఉన్నది. రైతుల పక్షాన పెద్దలు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మరియు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు రైతులకు మద్దతుగా vemulawada ఆర్డీఓ గారికి వెంటనే కల్లాలలో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, అప్పుడు ఏదైతే ప్రకటించారో 500 బోనస్ను వెంటనే ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇదే కనుక ఒక 2 రోజులలో కల్లాలలో ధాన్యం గిట్లా పూర్తిగా మీరు కొనుగోలు చేయకుంటే మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాస్తా రోకోలు పెద్ద ఎత్తున చేస్తామని తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.